హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఇది వచ్చేసి శనచేప అండి. శనచేప పులుసు అయితే ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిస్తాను, చూసేయండి. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. చాలా ఈజీగా టేస్టీగా అయితే ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చేపల పులుసు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఎల్లుల్లిపాయ, జీలకర్ర, రెండు లాంగ్ మొగ్గలు అయితే ఇందులో వేసుకుని, అలాగే ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మసాలాలు ఇంకేం వేయక్కర్లేదు. అలాగే ఇందులోకి వచ్చేసి ఒక వంద గ్రాముల చింతపండునైతే వాటర్లో వేసుకుని నానబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు చేప ముక్కలు అయితే చూడండి, ఇవి ఇందులో శన ఉన్నదండి. వీటిని అయితే ముందుగా తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే రెండు స్పూన్లు ఉప్పు, పులుసు కదండి ఎక్కువే పడతాయి. అలాగే ఒక రెండు స్పూన్లు కారం, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా కుదుపుకోవాలి. వీటికి బాగా ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టించాలి. వీటిని అయితే ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి ముందుగా స్టవ్ వెలిగించుకుని పులుసు పెట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుని, ఇది చూసారు కదా ఉల్లిపాయ పేస్టు మసాలా, ఆ గిన్నెలో అయితే రెండు గరిటెల ఆయిల్ వేసుకుని, అలాగే ఆయిల్లోని ముందుగా అయితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఒక ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం ఇలా వేయించుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం ముక్కలకి ఉప్పు కారం పట్టించాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకుని ఇప్పుడు వచ్చేసి చింతపండునైతే చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలి. నేను చూపిస్తున్నట్లుగా వేయాలండి పులుసు. చూసారు కదా, చేపల కూరకి ఎప్పుడు కూడా ఇలా వెడల్పాటి గిన్నె అయితే చాలా బాగుంటుందండి. ముక్కలు ఇడిపోకుండా బాగా వస్తాయి. అలాగే ఇప్పుడు కొంచెం మరిగిన తర్వాత అయితే ఇందులో శన వేయడం శన వేయడం కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి శనండి. ఇది సపరేట్గా పెట్టాను పక్కన కడిగేసి. ఇప్పుడు పులుసు అయితే కొంచెం మరిగిన తర్వాత శనను కూడా మనం అందులో వేసేసుకోవాలి.
మా ఇంట్లో వాళ్ళకైతే శన పులుసులో వేసేస్తే ఇష్టమండి. కొంచెం మందికి అయితే శన సపరేట్గా ఫ్రై చేస్తారు. ఇలా పులుసులో వేసింది అయితే టేస్ట్ బాగుంటుంది. పులుసులో వేసేసిన తర్వాత అయితే ఇలా మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అయితే పులుసు మరగనివ్వాలి. ఇలా పది నిమిషాల తర్వాత అయితే చూడండి, గరిటె అయితే అసలు కలపకూడదు. ఇలా తిప్పుతూ అయితే కలుపుకోవాలి, గరిటె పెట్టకూడదు, ముక్కలు ఇడిపోతాయి. ఇలా తిప్పిన తర్వాత అయిపోయిందండి మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు, అందుకే వేయలేదు. మీరైతే వేసుకోండి. చేపల పులుసుకి కొత్తిమీర ఉంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.